భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్లో భారత జట్టు అరవై ఎనిమిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు ఈ two thousand twenty four T twenty world కప్లో కనీసం ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ఇక ఆఖరిగా ఒక్క అడుగు దూరంలో మాత్రమే భారత జట్టు ఉంది. అయితే ఆ ఫైనల్స్లో కూడా గెలిచేస్తే భారత జట్టు ఈసారి ట్రోఫీని ముద్దాడుతుంది. ఇక సెమీఫైనల్స్ గెలిచిన అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మేము చాలా బాగా ఆడాము. ఇంత సంతృప్తికరమైన ఫీలింగ్ చాలా అరుదుగా దక్కుతూ ఉంటుంది. మేమందరం కూడా ఒక జట్టుగా ఎంతో కృషి చేశాం. ఈరోజు ఈ గేమ్ గెలిచాము అంటే ఎంత గొప్పగా కష్టపడ్డామో మాకు మాత్రమే తెలుసు. అయితే ముఖ్యంగా మేము ఎక్కువగా కష్టపడింది ఈ వాతావరణం, ఈ పిచ్ని అర్థం చేసుకోవటం, పిచ్ ఏ రకంగా స్పందిస్తుందని తెలుసుకోవటం, ఇవన్నీ మాకు రోజుకొక సవాల్గా మారిపోయింది. ఎందుకనంటే కండిషన్స్కి తగ్గట్టుగా ఆటగాళ్ళు ఆడితేనే మనం సరైన విజయాలను సాధించగలం. ఇక ఇప్పటి వరకు ఎంత మేము అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాము అని తలుచుకుంటే మాత్రం చాలా అంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇక మేము నిజానికి నూట నలభై నూట యాభై అని ఒక స్టేజ్లో పెట్టుకున్నాము, అదే సాధించాలని అనుకున్నాము. కానీ ఈరోజు అద్భుతమైన భాగస్వామ్యాలు నెలకొల్పడంతో ఇరవై ఐదు పరుగులు ఎక్స్ట్రా సాధించగలిగాము. అయితే నేను నా మైండ్లో ఒక టార్గెట్ని సెట్ చేసుకుంటాను. అది ఎప్పుడు కూడా ఆటగాళ్ళకి బయట పెట్టను. అలా పెడితే వాళ్ళు స్వేచ్ఛగా ఆడలేరు, వాళ్ళపైన ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా నేను ఇప్పుడు నా టార్గెట్ నూట డెబ్బై పరుగులు అని చెప్తే అది చెప్పడం ఈజీయే, కానీ ఆటగాళ్ళు కెప్టెన్ ఒక అంచనాని రీచ్ అవ్వాలని చెప్పి ఒత్తిడిలోకి వెళ్ళిపోతారు. అలా కాదు, వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఆడితేనే గెలుపు సాధ్యమవుతుంది. ఇక విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి అంటే అంతకన్నా క్వాలిటీ ప్లేయర్ మరొకరు మన భారతదేశంలో దొరకరు. ఎప్పుడైనా ఎలాగైనా సరే అతను మ్యాచ్ని మలుపు తిప్పగలిగే ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. అతను అతనిలాగానే ఆడగలడు. కానీ ఒక్కొక్కసారి ఫామ్ లేమితో ప్రతి ఆటగాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. అతని ఒక అతని ఒక బలహీనతని, బలాన్ని రెండింటిని మేము జట్టుగా అర్థం చేసుకున్నాము. అతని గురించి మాకు ఏ దిగులు లేదు, ఏ లోటు లేదు. అయితే ఫైనల్ కోసం విరాట్ కోహ్లీ పూర్తిగా సిద్ధమవుతున్నాడు. తను ఫైనల్లో తన విశ్వరూపం చూపిస్తాడు. ఇది నా మాటగా తీసుకోండి అంటూ కోహ్లీ విషయంలో ఒక శుభవార్త చెప్పాడు. అంతేకాకుండా జట్టులో తను ఎంతో ఒత్తిగ్గా, ఓపికగా ఉంటున్నాడని, మేము అందరం కూడా మంచి మంచి డెసిషన్స్ తీసుకుని ముందుకు నడుస్తూ వెళ్తున్నామని, ముఖ్యంగా ఈరోజు అక్షర్, కుల్దీప్ ఇద్దరు కూడా షోని స్టీల్ చేసేశారని, వాళ్ళు లేకపోతే అసలు ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు చాలా ఎక్కువగా వీరవిహారం చేసేవాడని, వీళ్ళిద్దరూ కలిసి ఇంగ్లాండ్ జట్టును ఒత్తిడిలోకి నెట్టేశాడని చెప్పాడు. అంతేకాకుండా మేము ఫైనల్స్ గెలవటం కోసం చాలా కసరత్తులు చేస్తున్నాం. ఈ సమయంలో మేము ఎక్కువగా ఎగ్జైట్ ఫీల్ అవ్వటం లేదు. మేం గెలవాల్సింది సెమీఫైనల్స్ కాదు, ట్రోఫీ అంటూ చెప్పాడు.